ఏంటంటే ఇక్కడ ప్రమాణం, ఇగో మేమేనయ్యా ప్రమాణం. ఈ శృతులు శృతులు అయినటువంటి మేమే నిరంతరం నిన్ను అనుసరిస్తూ ఉంటాం. క్వచిదజయా కదాచిత్ సృష్ట్యాది సమయే మాయయా బహిరంగ శక్త్యా సహ ఆత్మనా చ సర్వకాలమేవ స్వరూప శక్త్యా చ చరత. అయా మీరు మీ యొక్క బహిరంగ శక్తి స్వరూప శక్తితో నిరంతరం చరిస్తూ ఉంటారు. అంటే ఈ సృష్టిని చేస్తూ ఉంటారు, అనేక దివ్య లీలల్ని చేస్తూ ఉంటారు. చేసే ప్రతి పనుల్ని అంటే అనుచరన్, మీరు ఏం చేసినా అవన్నీ మేమే రికార్డ్, అంటే మేమే ప్రమాణం, మేము ప్రమాణం అంటే మేము సాక్ష్యం, సాక్షులు మేమే. కాబట్టి ఒక భక్తుడు భక్తి యోగం చేసి మిమ్మల్ని అనుభవం పొందాడు అంటే అది మీరు మేల్కొల్పినటువంటి శక్తి ప్రభావం వల్లే అది జరుగుతుంది. సో దానికి ప్రమాణం మేమే, వేదమే ప్రమాణం, శృతులే ప్రమాణం. వైవే మేమే ప్రతిపాదిస్తున్నాం, మీరు ఇవన్నీ చేస్తున్నారు. సో కొన్ని మచ్చుకి కొన్ని శ్లోకాలు కూడా మనం చూడొచ్చు. కొన్ని శృతులు, భగవంతుణ్ణి ప్రతిపాదించే శృతులు ఏంటి అంటే ఇప్పుడు చూడండి. ఏకో దేవః సర్వభూతేషు గూఢః సర్వవ్యాపీ సర్వభూతాంతరాత్మా.